ఒకవేళ మిర్యాము లేకపోతే మోషే ఉండేవాడా? మోషే ఉండేవాడు కాదు. మిర్యాము చేసింది చిన్న పనే. ఆ చిన్న పని వలన పెద్ద సేవకుడు వచ్చాడు. ఈరోజు మీరు దేవునికి చేసేది చిన్న పనే ఉండొచ్చు, కానీ మీరు చేసే చిన్న పని వలన పెద్ద కార్యాలు భవిష్యత్తులో జరుగుతాయి. ఈరోజు మనం చిన్న పనులు, మిర్యాము చేసిన చిన్న పనే, కానీ ఆ మిర్యాము చేసిన చిన్న పని వలన ప్రపంచము కనివిని ఎరగని ఒక సేవకుడు పుట్టాడు, పెరిగాడు. మోషే చేసిన అద్భుతాలు ఎవరు చేశారు? బైబిల్ ఎవరు చేయలేదు. సముద్రాన్ని చీల్చడం ఏంటిది? చీకటితో కమ్మేయడం ఏంటిది? ఇటువంటి అద్భుతాలు ప్రపంచంలో ఎవరు చేయలేదు. అందుకే దేవుడు మోషే చనిపోయిన తర్వాత అసలు మోషే శరీరము ఎవరికి దొరకకుండా చేశాడు దేవుడు. మోషే శరీరము ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. ఇప్పుడు వరకు కూడా చాలా పరిశోధనలు చేశారు, ఆర్కియాలజిస్టు టెస్ట్ చెకింగ్ చేశారు, ఎక్కడ కూడా మోషే యొక్క శవము దొరకలేదు. దేవుడు ఎందుకు చేశాడనంటే, ఒకవేళ మోషే శవం దొరికితే మోషేని పూజించేవాళ్ళు. అంత గొప్ప కార్యాలు చేశాడు మోషే. మోషేని చూస్తాడు మనిషేనా అని అనుకుంటారు, అంత గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఇటువంటి మోషే గొప్పవాడైనందుకు గల కారణము మిర్యామే. ఇటువంటి మోషే ఎదగడానికి గల కారణం మిర్యామే. ఈరోజు మీ ఇంట్లో మీరు చేసే పనులు చిన్నవే ఉండొచ్చు, దేవునికి మీరు చేసే పనులు చిన్నవే ఉండొచ్చు, వాటి వలన భవిష్యత్తులో గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. హల్లెలూయా. ఈరోజు నువ్వు చిన్న ప్రార్థన చేయొచ్చు, చిన్న ప్రార్థన ఈరోజు చేయొచ్చు, దానివల్ల ఫ్యూచర్లో ఒక గొప్ప కార్యం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా బటర్ఫ్లై ఎఫెక్ట్ అని విన్నారా? ఎప్పుడైనా బటర్ఫ్లై ఎఫెక్ట్ అని ఎప్పుడైనా విన్నారా? వినలేదా? బటర్ఫ్లై విన్నావా? ఎవరన్నారు? ఏంటిదంటే విన్నారా? బటర్ఫ్లై అంటే సీతాకోక చిలుక. ఎఫెక్ట్ అంటే ఏంటిది అని అంటే, సీతాకోక చిలుక ఉంది కదా, సీతాకోక చిలుక అనేది సీతాకోక చిలుక రెక్కలు ఆడిస్తూ ఉంటుంది. ఇలాగ కొన్ని గుంపులుగా ఉన్న సీతాకోక చిలుకలు రెక్కలు ఆడించేటప్పుడు ఇవి చిన్నవే, చిన్న జీవులే. ఇవి రెక్కలు ఆడించడం వలన ఎక్కడో తుఫాన్ వస్తుందంట, ఎక్కడో సుడిగాలి వస్తుందంట. ఇవి చేసే చిన్న పనులే, కానీ కొన్ని సీతాకోక చిలుకలన్నీ రెక్కలాడించడం వలన ఎక్కడో ఎంతో దూరంలోనో తుఫాను సుడిగాలి వస్తుందంట. దీన్నే బటర్ఫ్లై ఎఫెక్ట్ అని అంటాం. చిన్న చిన్న సీతాకోక చిలుకలే పెద్ద పెద్ద తుఫానుకి కారణంగా ఉన్నాయి. మనం చేసే ప్రార్థనలు అట్లనే ఉంటాయి భవిష్యత్తులో. మిర్యాము చేసింది చిన్న పనే, గొప్ప సేవకుడిని తయారు చేసింది. ఈరోజు ఎంతమంది నా కుటుంబంలో అలాంటి ఒక కార్యం జరగాలి అనుకుంటున్నారు? ఈరోజు మీరు చేసే చిన్న పనే ఉండొచ్చండి. సేవకి పరిచర్యకి మీరు చేసే ఒక మీరు చిన్న కానుక ఇవ్వచ్చు, చిన్న పరిచర్య సంఘంలో చేయొచ్చు, దానికి గొప్ప ప్రతిఫలము దేవుడు ఇస్తాడు. బైబిల్లో వాక్యం దేవుడు చెప్తున్నాడు, నీవు ఒక కొంచెం నీళ్లు త్రాగుటకిచ్చిన ప్రవక్త యొక్క ప్రతిఫలము నువ్వు పొందకుండా ఉండవు. తాగడానికి నీళ్ళు ఇచ్చిన నువ్వు సేవకునికి దానికి ప్రతిఫలం ఉంటుందంట. నీళ్ళకి ఏం ప్రతిఫలం ఇస్తారు? నీళ్ళకి మా అంటే నీళ్ళే, కానీ దేవుడు చెప్పేది అది కాదు, నీళ్ళు ఇచ్చినా కానీ ప్రతిఫలం ఉంటుందంట.
అలాంటప్పుడు నువ్వు సంఘంలో సేవ చేస్తే ఎంత ప్రతిఫలం ఉంటుంది? సంఘంలో పరిచర్య చేస్తే ఎంత ప్రతిఫలం ఉంటుంది? హల్లెలూయా. దేవుని సేవకు నువ్వు సహాయం చేస్తే ఎంత ప్రతిఫలం ఉంటుంది? ఏమైనా అవసరత ఉందని వచ్చి తెలుసుకొని పరిచర్య చేస్తే ఎంత ప్రతిఫలం ఉంటుంది? దీనే బటర్ఫ్లై ఎఫెక్ట్. మనం చేసిన చిన్నవి భవిష్యత్తులో పెద్ద వాటికి కారణాలుగా ఉంటాయి. మిర్యాము చేసిన చిన్న పని ప్రపంచము కనివిని ఎరగని ఒక సేవకుని తయారు చేసింది. హల్లెలూయా.